అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, నిన్న మన వీడియోలో మీకు తెలియజేశాను కదా, నేను బెంగళూరుకి వెళ్తున్నాను అన్నట్లుగా. ఇదిగోండి, బెంగళూరుకి అయితే వచ్చేసాను పిల్లల దగ్గరికి. ఇంకా పిల్లల్ని అందరినీ తీసుకొని ఈ రకంగా రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ అందరికీ ఈ విషయం కూడా ఎందుకు తెలియజేస్తున్నానంటే, మనం ఏ పని చేసినా, అంటే ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, సర్వీస్ చేసినా, కుటుంబాన్ని కూడా వదులుకోకుండా చేయడం అనేది మన ఒక బాధ్యత. అవునా కదా? ఏమంటారు? ప్రతి మనిషికి కూడా మన కుటుంబాన్ని వదులుకొని మనం ఏం పెద్దగా వెలగబెట్టాల్సిన అవసరం లేదు. మన కుటుంబాన్ని కూడా ఏ రకంగా చూసుకోవాలా అనేది కూడా, వాళ్ళకు కూడా ఏ లోటుపాటు లేకుండా వాళ్ళని చూసుకుంటూ మనమైతే మనం చేసే పనిని ముందుకు తీసుకెళ్ళాలా అనేది, మనం ఇంట గెలిచి రచ్చ గెలవాలా అనేది నూటికి నూరు పాళ్ళు కూడా నేను గమనిస్తాను, చేస్తున్నాను తుచా తప్పకుండా. అదే విధంగా మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ మాకిద్దరు అమ్మాయిలు, పెద్ద అమ్మాయి రేఖ, చిన్న అమ్మాయి జ్యోత్స్న. ఇంకా వాళ్ళని ముద్దుగా నేనైతే పెద్ద పాపని కుట్టి అని పిలుస్తాను, చిన్న పాపనేమో జోస్ అని పిలుస్తాను. ఇంకా ఒకే ఫ్యామిలీకి అన్నతమ్ముళ్ళకే ఇచ్చాం మా పిల్లలిద్దరిని. పెద్ద జంటకి ఒక బాబు, చిన్న జంటకి ఒక పాప. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రంట్లో కనబడుతున్నారు కదా, వాళ్ళు మా మనవడు, మా మనవరాలు అనమాట. సాక్షి పాప, వివిన్ బాబు వాళ్ళ పేర్లు. ఇంకా నేను, మా వారు. ఈరోజు మా ఫ్యామిలీలో అన్న వదిన మిస్ అయ్యారు. అన్న వదిన ఊరికి వెళ్ళారు కేజీఎఫ్కి, కాబట్టి వాళ్ళు ఇక్కడ లేదు. వీళ్ళు మా కుటుంబ సభ్యులు. ప్రతి మనిషికి కుటుంబం బాధ్యత అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. చెప్పాను కదా ఇందాక, ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నట్లుగా. ఇంట్లోనే నేను గెలుచుకోకపోతే, ఇంట్లో మెంబర్స్నే గెలుచుకోకపోతే మిమ్మల్ని ఎట్లా గెలుచుకుంటానండి? అవునా కదా? కాబట్టి ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఇంట్లో వాళ్ళని గెలుచుకున్నాను, మీ అందరినీ కూడా గెలుచుకున్నాను అని నేను అనుకుంటానబ్బా. గెలుచుకున్నానా లేదా అనేది మీరు తెలియజేయాల. ఊరికే ఇది నా భ్రమ, లేకపోతే ఏమన్నా మీరు నిజంగానే మంజులమ్మకి మీ మనసులో స్థానం ఇచ్చారా అన్నట్లుగా. ఇచ్చారులేండి, ఖచ్చితంగా ఇచ్చారు. అది నేను 100% కాదు 1000% కూడా నమ్ముతాను. ఇంకా మన వాళ్ళు చాలామంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారండి, అమ్మ ఎక్కడున్నారు, మేము వస్తాము మాట్లాడతాం అన్నట్లుగా. నేను అదే వర్క్ మీద వచ్చాను అని చెప్పాను కదండి. వర్క్ కంప్లీట్ అయితేనే మీ అందరికీ వాట్సాప్ మెసేజ్ చేస్తాను. ఏదో ఒక టైం చూసుకొని అందరూ కలుద్దాం, ఓకేనా? మీకైతే వాట్సాప్ రిప్లై అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మ. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ఓకేనా?